ప్రశ్న 8. కీటకాలపై కటానా నియంత్రణ వ్యవధి ఎన్ని రోజులు? సమాధానం యొక్క విశిష్టత భాగం: కటానా దీర్ఘకాలిక ప్రభావాన్ని కలిగి ఉంటుంది. సమాధానం యొక్క విశేషత భాగం: కటానా అప్పటికే ఉన్న కీటకాల లార్వాలను చంపుతుంది మరియు అప్పుడే పొదిగిన లార్వాలను కూడా చంపుతుంది. ఫలితంగా పంటలకు కీటకాల నుండి ఎక్కువ కాలం రక్షణ లభిస్తుంది. కీటకాలచే సాధారణ దాడిలో కటానా సాపేక్షంగా ఎక్కువ రోజులు కీటకాల నుండి పంటలను రక్షించడాన్ని మనం ఇక్కడ చూడవచ్చు.
కటానా పంటపై పిచికారీ చేసిన 5 రోజుల తర్వాత పంటలో లక్షిత కీటకాల బెడద కనిపించలేదు. కటానాని పంటపై పిచికారీ చేసిన 9 రోజుల తర్వాత పంటలో లక్షిత కీటకాల బెడద కనిపించలేదు. కటానాని పంటపై పిచికారీ చేసిన 12 రోజుల తర్వాత పంటలో లక్షిత కీటకాల బెడద కనిపించలేదు. కటానాని పంటపై పిచికారీ చేసిన 19 రోజుల తర్వాత పంటలో లక్షిత కీటకాల బెడద కనిపించలేదు. కటానాని పంటపై పిచికారీ చేసిన 27 రోజుల తర్వాత పంటలో లక్షిత కీటకాల బెడద కనిపించలేదు. ఇక్కడ కటానా పంటపై పిచికారీ చేసిన 37 రోజుల తర్వాత పంటలో లక్షిత కీటకాల ఉధృతిని గమనించారు.
ల్యాబ్ పరిస్థితుల్లో పొందిన ఫలితాలు ఇవి. రైతులు కటానా నియంత్రణ వ్యవధి గురించి ఏమి తేల్చాలి?
రైతుల పరిశీలనల ప్రకారము కటానా వలన కీటకాల నియంత్రణ వ్యవధి 15 రోజుల వరకు ఉంటుంది.
సరే, సమాధానం యొక్క ప్రయోజన భాగం ఏం చెప్తుంది?
సమాధానం యొక్క ప్రయోజన భాగం: కటానా పంటలను సాపేక్షంగా ఎక్కువ కాలం పాటు రక్షిస్తుంది. దీని ఫలితంగా మెరుగైన దిగుబడి లభిస్తుంది. కటానా మంచి దిగుబడికి దోహదపడడంతో పాటు కీటకాల నుంచి ఒత్తిడిని తగ్గించడం ద్వారా రైతులకు ద్వంద్వ ప్రయోజనాలను అందిస్తుంది.